saree అండి.
సో 10,000 saree 50,000 మీద మనకి ఫ్రీగా ఇస్తారంట, ఎందుకంటే Anniversary Sale. ఎన్ని రోజులండి? ఈ 1 మంత్.
ఈ వీక్ ఈ 15 డేస్ ఉంచుతానండి.
హలో, గీతా గారి దగ్గర ఉన్నామండి. శ్రీ sareesకి వచ్చేసామన్నమాట. కూకట్పల్లిలో ఉంటుంది. పెళ్ళిళ్ళ సీజన్ కదా, పెళ్ళిళ్ళ సీజన్కి జనరల్గా ఈవిడ చీరలు పంచుతూ ఉంటారు, అంటే ఇస్తూ ఉంటారు. కానీ ఈ బిల్డింగ్లోనే పెళ్ళి ఉంది. పెళ్లి కూతురు కోసం స్పెషల్గా saree చేయించారు కదా, ఫస్ట్ అది తీసుకురండి.
అది ఇవ్వమ్మా.
మామూలుగా బయటతో కంపేర్ చేస్తే మన దగ్గర చాలా చాలా తక్కువ. అండ్ ప్యూర్ కంచిపట్టు చీరలే, ఓన్లీ కంచిపట్టు చీరలే గీతా గారు సేల్ చేస్తారు డైరెక్ట్గా వ్యూవర్స్ దగ్గర నుండి. అయితే గీతా గారి చాలా క్లోజ్ ఫ్రెండ్ కోసం చేయించిన చీర అండి. ఎంత అద్భుతంగా ఉంది కదా. ఏంటో ఈ saree చేతిలో పట్టుకున్నప్పుడల్లా ఇట్లా పాజిటివ్ వైబ్ అండి. పెళ్లి కూతురు అంటే మనం జీవితాంతం గుర్తుపెట్టుకునే చీర ఇది. ఎన్ని వందల చీరలు కొన్నా సరే పెళ్లి చీర ఎప్పుడు మనకి స్పెషల్, అది మటుకి దాచిపెట్టుకుంటాం కదా.
స్పెషల్. ఇది కూడా 2 గ్రామ్స్ ప్యూర్ జరీలో స్పెషల్ saree అండి. సింపుల్ అండ్ సోవర్ లుక్తో, చాలా క్లాసీ లుక్తో చాలా బాగుంటుంది.
కావ్య కోసం చేయించిన చీర కదా, సో సేమ్ ఇలాంటిది మన వాళ్ళు కావాలన్నా చేయించిస్తారా?
ఇది కొంచెం టైం పడుతుందండి, ఒక 5 to 6 weeks ఇస్తే చేయిస్తాను.
ఆ పట్టు వాసన ఎంత బాగుంది కదండి, ఎంత బాగుందో.
ప్యూర్ 2 గ్రామ్స్ జరీ అండి.
కలర్ కాంబినేషన్, డిజైన్ కూడా సోబర్, చాలా సింపుల్ డీసెంట్గా ఉంది. అమ్మాయి లైఫ్ అంతా చాలా బాగుండాలి, తను హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. కావ్య, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అమ్మ. చక్కగా నువ్వు పండంటి పిల్లల్ని కానీ అన్నీ నీ లైఫ్లో అనుకున్నవన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పర్సనల్గా నాకు నువ్వు తెలీదు, but happy married life. So దీని కాస్ట్ చెప్దాం,
ఇది 35,000 అండి, స్పెషల్ ప్రైస్. బయట అయితే ఇంకొంచెం దీని మీద ఎక్స్పెన్సివ్నే ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది. అండ్ చాలా సాఫ్ట్గా ఉంది, తను డే అంతా క్యారీ చేయొచ్చు హ్యాపీగా,
చేయొచ్చండి, డే అంతా క్యారీ చేయొచ్చు. ఈ బోర్డర్ కూడా చూడండి, స్మాల్ బోర్డర్, 2 సైడ్స్ ఈక్వల్ అండి.
అటు ఇటు.
డిజైనర్ saree
సో స్పెషల్గా తను డిజైన్ చేసుకుందా, కలర్ కాంబినేషన్ కావాలని.
మనం డిజైన్ చేయించింది నేను.
బాగుంది. అండ్ ఏంటి ఇక్కడ ఇలా పెట్టారు?
ఇది మన రేపు నవరాత్రులు వస్తే మనకి 2 years అవుతుందండి నేను sarees స్టార్ట్ చేసి. అందుకని మన సబ్స్క్రైబర్స్ గురించి ఒక ఆఫర్ పెట్టాను.
సో ఏంటండి ఆఫర్?
ఎవ్రీ 50,000 పర్చేస్ మీద ఇది 10,000 వర్త్ saree ఫ్రీ అండి.
ఇది కంచిపట్టు బార్డర్లో ఉంది, గద్వాల్ ఫోల్డింగ్లో, అంటే కంచిపట్టు చీరనే గద్వాల్ డిజైన్లో చేయించారనమాట.
అవునండి, ప్యూర్ కంచిపట్టు గద్వాల్ డిజైన్ అనిపిస్తుంది అంతే.
దీని కాస్ట్ ఎంత అండి బేసిక్గా కొనాలి అంటే?
బేసిక్గా అయితే ఇది 9,500 to 10,000, 10,500 మన దగ్గర అండి. బయట అయితే ఎక్కువే ఉంటుంది.
సో 10,000 saree అనుకోవచ్చు.
10,000 saree అండి.
సో 10,000 saree 50,000 మీద మనకి ఫ్రీగా ఇస్తారంట, ఎందుకంటే Anniversary Sale. ఎన్ని రోజులండి? ఈ 1 మంత్.
ఈ వీక్ ఈ 15 డేస్ ఉంచుతానండి. October 1 to October 15 ఎవరు 50,000 కొన్నా ఈ saree ఫ్రీ ఇస్తాం.
సూపర్ అండి. ఒకవేళ మీకు ఏ కాంబినేషన్ కావాలో చూసుకోండి, పర్చేస్ చేస్తే కనుక ఇస్తారు. కంపల్సరీ కొనాలి అని ఏం కాదు, బట్
అంటే మన యానివర్సరీ సందర్భంగా మన సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలి అనేసి చేసామన్నమాట.
ఏదో ఒకటి ఇవ్వాలని.
ఇంతకుముందు మన దగ్గర ఈ చీరలు లేవండి, నేను ప్యూర్లో చేయించాను అనమాట. అంటే ఎప్పుడు వాళ్ళు కొనుక్కునే శారీసే కాకుండా మనం గిఫ్ట్ ఇచ్చింది కూడా ఒక స్పెషల్గా ఉండాలి అని.
ఎస్. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, లాస్ట్ టైం వీడియోలో నేను విజయవాడ వరద బాధితుల కోసం చెప్పినప్పుడు ఒక ఆవిడ రెస్పాండ్ అయ్యారంట, కొంచెం పెద్ద ఆవిడ అంట, నాకు మరీ మరీ నన్ను అడిగానని చెప్పమన్నారు. ఆవిడ పేరేంటండి?
పేరు లక్ష్మి గారండి. ఆవిడికి మనీ ట్రాన్స్ఫర్ చేయడం రాకపోతే వేరే వాళ్ళ ఇంట్లో ఎవరో వస్తే వాళ్ళతో వేయించి నాకు ఫోన్ చేసి మరీ చెప్పారు.
Thank you so much అమ్మా, thank you. So ఇప్పుడు మనం saree collection చూద్దాం. So first saree yellow saree, పైన కొంచెం చిన్న బార్డర్, కింద కొంచెం మీడియం బార్డర్. saree అంతా ఇలా ఉంటుంది.
సెల్ఫ్ డిజైన్ అండి. ఇది ఎప్పుడు మన దగ్గర ఉంటుంది, బాగా సక్సెస్ అయిన మోడలు. ఎక్కువ చిన్న ఏజ్ పిల్లలు కంపల్సరీ తీసుకుంటున్నారండి.
సేమ్ మనకి బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది కదా, దీని మీద చిన్న వర్క్ చేసుకోవచ్చు, సింపుల్ వర్క్ చేసుకోవచ్చు, లేదా కాంట్రాస్ట్కి వెళ్ళినా కూడా బాగుంటుంది.
సేమ్ అండి, సేమ్ ప్లెయిన్ టిష్. అవునండి, బాగుంటుంది.
కాస్ట్ వచ్చేసి
ఇది 16,500. ఈ వీడియోలో అండి ప్రీవియస్ దాని మీద Anniversary Sale సందర్భంగా కొంచెం ప్రైసెస్ డిస్కౌంట్ చేసే పెడుతున్నాం వీవర్తో మాట్లాడి. ఈ ప్రైసెస్ మాత్రం అక్టోబర్ 1 నుంచి అక్టోబర్ 15 వరకే ఉంటాయండి.
అండ్ మీ ప్రైసెస్ ఇప్పటివరకు ఒక్కరు కూడా కామెంట్లో ఎక్కడ కానీ డైరెక్ట్ వచ్చిన వాళ్ళు కానీ ఎక్కువ ఉన్నాయని ఎప్పుడు చెప్పలేదండి.
అంటే నేను ప్రీవియస్ మన వీడియోస్ దాని మీద కూడా ఇంకా తగ్గిస్తున్నానండి ఈ వీడియోలో, అది కూడా చూసుకోండి. అంటే ప్రీవియస్ మాకు ఎక్కువ చెప్పారు, ఇప్పుడు తక్కువ అనుకోవద్దు. యానివర్సరీ సందర్భంగా నేను ఇస్తున్న ప్రైసెస్.
సో కలర్ కాంబినేషన్ చూసుకోండి. రెగ్యులర్గా కంచి బార్డర్ కాకుండా కొంచెం మీనాకారి వర్క్ టైప్లో ఉంది.
అవునండి, ఇది యాక్చువల్గా అయితే ఇంతకుముందు 20 అలా అమ్మామండి, ఈసారి అయితే ఇది 18,000.
దీని కాస్ట్ వచ్చేసి దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ కూడా స్పెషల్ బ్లౌజ్ అండి, ఈ బ్లౌజే సరిపోతుంది మనకి.
ఓకే. అండ్ ఇందులోనే కలర్ కాంబినేషన్ ఇంకొకటి మారింది చూడండి.
కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి.
అది దీనికి పక్కన పెడితే తెలుస్తుందని ఇలా పెట్టాను. సో అది గోల్డ్కి maroon colour border.
ఇదేమో తలంబ్రాల చీర అయినా Half white mix అండి. తలంబ్రాల చీరకైనా మామూలుగా ఎలా అయినా అది కంఫర్ట్గా ఉంటుంది.
సో ఈ రెండింటికి కలర్ కాంబినేషన్స్ చూసుకోండి.
ఇది కూడా చూడండి, అసలు దీని బ్లౌజ్ చూసారా ఎంత హైలైట్, ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగా కనిపిస్తుంది.
అవును, దీని మీద చాలా బాగుంటుంది. అసలు వేరేది ఇంకా అవసరం లేదు. లేదంటే రెడ్ కలర్ వర్క్ బ్లౌజ్ ఉందంటే వేసేసుకోవచ్చు.
వేసేసుకోవచ్చు.
దీని కాస్ట్ వచ్చేసి 18.
మొత్తం ఇది 18,000 అండి. ఈ బోర్డర్స్ అన్నీ 18,000
అటు ఇటు ఈక్వల్ బార్డర్.
ఈక్వల్ బోర్డర్ అండి. అసలు ఈ కలర్ కాంబినేషన్ అయితే పీస్ వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతుందండి.
ఇది కూడా బాగుందండి. సేమ్ అందులోనే కలర్ వేరే, డిజైన్ కూడా మారింది కదండి.
Same colour, middle of the design, ఇది క్లాత్ డిజైన్ వేరండి, మెటీరియల్ అంతా ఒకటే. బ్లౌజ్ కూడా చూడండి,
బ్రోకెట్ బ్లౌజ్ అంటారు.
బ్రొకెట్ బ్లౌజ్లో డిఫరెంట్ డిజైన్.
మళ్ళీ బార్డర్ కూడా చేంజ్ చేశారు. saree ఓవరాల్ లుక్ ఇదండి. కట్టుకుంటే బాగుంటుంది. నైట్ అయినా మార్నింగ్ అయినా ఎప్పుడైనా సెట్ అయిపోతుంది కలర్.
ఇది 18,000 అండి.
ఇది బాగుందండి. Purple, gold and red colour.
Red, ఇది tomato pink and red mixing అండి.
బ్లౌజ్ చూసారా?
బాగుంది బ్రొకెట్ బ్లౌజ్.
ఈ కలర్ కాంబినేషన్కి బాగా కనిపిస్తుంది, హైలైట్ అవుతుంది.
saree అంతా ఇలా ఉంది.
ఇది 18,000 అండి.
అంటే ఈ బార్డర్స్లో ఉన్నవన్నీ 18.
ఇదంతా డిజైనర్ saree అండి. ఈ వీడియోకి కొత్త న్యూ డిజైన్ అనమాట.
ఇలా చూడండి తెలుస్తుంది.
మనం ఎవ్రీ వీడియోలో న్యూ డిజైన్స్ రిలీజ్ చేస్తాం కదా, ఇది న్యూ డిజైన్,
నైస్, మంచి పీచ్ వచ్చి గ్రీన్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. ఇది 19,000 పడుతుంది.
లాస్ట్ టైం కూడా నాకు ఈ చీర ఎంత నచ్చిందో గీత గారు,
మీకు నచ్చింది కదా, అందుకే కంటిన్యూ చేస్తున్నాం.
ఎంత బాగుందో ఈ చీర. ఇలా చూడండి అసలు ఎంత ప్లజెంట్గా అనిపిస్తుంది. ఇది కూడా పెళ్లి కూతురికి బాగుంటుంది కదండి.
ఈసారి మీ వెడ్డింగ్ యానివర్సరీకి ఈ శారీనే.
ఈ saree కాదు, రాబోయే 25th యానివర్సరీకి అనండి. ఏమన్నా అంటే ఈవిడేమో ఈ saree అంటది, వెంటనే మా 25th anniversary అంటే గ్యాప్ ఉండదు మధ్యలో. వినేవాళ్ళు ఏమనుకుంటారు, ఇంకా చాలా టైం ఉందండి, మీరు తొందరపడకండి, అప్పటికి ఇంకా మంచి చీరలు వస్తే తీసుకుంటా.
సరే అండి. ఇది 16,500 అండి.
కానీ ఇది మటుకి చాలు. ఈ saree గృహప్రవేశం చేసుకుంటా, ఇల్లు కొనుక్కుంటాను కొత్తది, అప్పుడు గృహప్రవేశం అప్పుడు ఇవ్వండి.
ఓకే, ఇది 16,500.
బాగుంది కదా. నాకు ఇచ్చినప్పుడు నీకు డిఫాల్ట్గా ఇస్తారు యశు, అంతే కదండి గీత గారు. ఇది మళ్ళీ కొత్త డిఫరెంట్ కాంబినేషన్ అండి.
అవునండి, పోయిన వీడియోలోనే పెట్టాము, దీనికి మంచి రెస్పాన్స్ వచ్చింది, ఎక్కువ అడుగుతున్నారు. ఇది ఏ ఏజ్ వాళ్ళకన్నా సూటబుల్, లైట్ వెయిట్ బాగుంటుంది. ఇది చూసారా బ్లౌజ్ ఎంత రిచ్గా ఉంటుందో.
అవును,
అందరూ తీసుకున్న వాళ్ళు మనం ఇచ్చిన ప్రైస్కి దీనికి అసలు సంబంధం లేదు, చాలా రీజనబుల్గా ఇచ్చారని టాక్ వచ్చింది ఈ శారీకి మాత్రం.
అండ్ ఇది నిజానికి ఇది ఓల్డ్ ఫ్యాషన్ మళ్ళీ ట్రెండ్ అవుతుంది కదండి,
16,500. అవునండి, ఇప్పుడు జ్యువెలరీ కానించి ఏదైనా ఫుడ్ కానించి అన్నీ ఓల్డ్వే ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ అవుతున్నాయండి.
మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి. అవును, దీని కాస్ట్ 16,000.
ఇది 16,500. Another one your favourite తలంబరాల saree.
అబ్బా ఏమన్నా ఉందా saree? ఫుల్ గోల్డ్లో రెడ్ రిచ్గా, చాలా రిచ్గా కనిపిస్తుంది. కానీ దీనికి ఈ బ్లౌజ్ నేను వద్దని చెప్తాను, రెడ్ వేసుకొని వర్క్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది, లేదా దీని మీద కంప్లీట్ రెడ్ వర్క్ చేయించుకుంటే బాగుంటుందండి.
రెడ్ బ్లౌజ్ అయితే బాగా వస్తుంది. అవునండి,
ఈ saree కాస్ట్ అండి వర్త్ అసలు, ఇది కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు పెళ్లి కూతురు అయితే, లేదా కట్టుకున్న వాళ్ళు పెళ్లి కూతురులా ఉంటారు.
16,500. ఈ saree చూస్తే స్వప్న గారు డ్రీమ్స్లోకి వెళ్ళిపోతున్నారు.
ఇది
ఇది మీరే చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. కొత్త డిజైన్, కొత్త కాంబినేషన్ మొత్తం.
దీని కాస్ట్ 80,000 కదా.
అంతేనండి.
చూడండి కరెక్ట్ గెస్ చేశాను, అంటే బార్డర్ని బట్టి చెప్పాను అనుకోండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ ఎప్పుడు కంచి బార్డర్ వద్దు, కొంచెం డిఫరెంట్గా కావాలి అంటే పట్టు చీరలు ఉంటాయి, కానీ అకేషన్ వచ్చినప్పుడు మనం పట్టు చీర ఖచ్చితంగా కొనుక్కోవాలి అంటే సేమ్ కొనుక్కోబుద్ధి కాదు కదా. సో అప్పుడు ఇలా బాగుంటుంది. అయితే చాలామంది పట్టు చీరల టాపిక్ వస్తే అంటూ ఉంటారు కదా, పట్టు చీరలు ఎందుకు, డబ్బులున్న వాళ్ళే పట్టు చీరలు కట్టుకుంటారు, పట్టు చీరలు డబ్బులు ఉన్నాయి కాబట్టి స్పెండ్ చేస్తారు అనుకుంటారు. కానీ పట్టు బట్టల్లో నెగటివ్ ఎనర్జీ రాకుండా మన చుట్టూ ఒక పాజిటివ్ వైబ్ని క్రియేట్ చేస్తుంది కాబట్టి పట్టుబట్టలు వేసుకోమంటారు.
పాజిటివ్ వైబ్స్ ఉంటాయి.
ముఖ్యంగా గుడికి వెళ్ళినప్పుడు, శుభకార్యాలప్పుడు ఎలాంటి నెగటివిటీ మన దగ్గరికి రాకుండా ఉండడం కోసం పట్టుబట్టలు వేసుకుంటే అది మనకి చుట్టూ కాపాడుతుంది. అంటే ఈ సిల్క్లో అది ఉంటుందన్నమాట. అందుకే పట్టుబట్టలు వేసుకోమంటారు. అంతేకాకుండా పూర్ణాహుతిలో మొత్తం పట్టు చీరల్లో అన్ని వస్తువులు వేసి హోమంలో వేసేస్తారు.
అవును,
అంతంత కాస్ట్లీ పట్టు చీర వేస్తారని కొంతమంది తెలియకుండా అంటారు, కానీ అందులో ఉండి వచ్చే వైబ్రేషన్స్, ఆ వైబ్స్ అంటే ఇంట్లో ఉండి బాగుంటుంది అని చెప్పి వేస్తారనమాట.
అది పాజిటివ్ వైబ్స్.
పట్టు చీరలకు అంత పవర్ ఉందండి.
అవును
సో పట్టు చీరల్లో మనం పొరపాటున బోన్ చేసినా కూడా తప్పు ఉండదంట.
అవును,
అది సిల్కా పట్టునా? అంటే ప్యూర్ సిల్క్.
ప్యూర్. మనమేమో పట్టు అంటామండి, బెంగళూరు అటు సైడ్ ఏమో వాళ్ళు సిల్క్ అంటారు.
ఇప్పుడు మీరు పెద్ద పెద్ద షాప్స్ చూస్తే Chennai silks, Nalli silks, pure silks,
ఇప్పుడు వీటికే సిల్క్ మార్క్ అంటారు కదా, సిల్క్ అని అంటారు. మనమేమో పట్టు అంటాము, యాక్చువల్గా వచ్చే వర్డ్ ఏమో సిల్క్.
అటు సైడ్ సిల్క్. ఎస్, సి చూడండి, ఇదంతా మంచి పట్టు.
అది new combination and rare combination.
Yes, 18,000.
ఇది 18,000.
ఈ కలర్ కాంబినేషన్లో లాస్ట్ టైం మనం కంచిపట్టు బార్డర్లో చేసాం.
అవునండి,
సో ఇప్పుడు మనం మీనాకారి వర్క్ లాగా చేస్తున్నాం ఆ బార్డర్లో.
అవును,
కలర్ కాంబినేషన్ అయితే ఎవర్ గ్రీన్ అండి, ఎవరికైనా సెట్ అవుతుంది కదా.
సెట్ అవుతుంది. ఇదిగో బ్లౌజ్ కూడా ఇది చాలా రిచ్గా ఉంటుందండి. ఈ బ్లౌజే చాలు. ఇప్పుడు మెయిన్ బ్రైడ్స్ తప్ప ఎవరు వర్క్ బ్లౌజులకి వెళ్ళట్లేదు కదా, అందుకని మనము ఇంచుమించు స్పెషల్ బ్లౌజులే ఇస్తున్నాం.
ఈ కలర్ని థ్రెడ్ వర్క్ అయినా చేయించుకోవచ్చు కదా, సింపుల్గా బాగుంటుంది.
సింపుల్ వర్క్ చేయించుకోవచ్చు అండి. ఇప్పుడు మిషన్ వర్క్స్ కూడా బాగా చేస్తున్నారు కదా, అలా కూడా బాగుంటుంది.
ఇది కూడా 18,000.
ఇది 16,500 అండి.
ఓ గుడ్, నైస్ saree. ఇది చూడండి కంచిపట్టు చీర. అండ్ ఈ బార్డర్ ఓల్డ్ స్టైల్ బార్డర్. ఇది మధ్యలో మనకి పికాక్స్ వచ్చి మధ్యలో కడి బార్డర్ వచ్చి అలా వచ్చింది బార్డర్కి. అండ్ మిడిల్లో డిజైన్ చూడండి, saree అంతా ఇలా ఉంటుంది.
ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్ డిజైన్ అండి. ఇది మన దగ్గర హాఫ్ sarees కూడా తీసుకుంటారు. బెనారసి దుప్పట్టా పైరప్ చేసి ఇది చాలా హాఫ్ saree ఫంక్షన్స్ కూడా వెళ్ళిందండి శారీలో.
ఎంత పడుతుందండి ఇది?
ఇది 16,500 అండి.
16,500. మనకి షోరూంలో అసలు వచ్చే ఛాన్సే లేదు ఇలాంటి saree. కావాలంటే మీరు రేట్ కూడా కంపేర్ చేసుకోండి. ఇందాక చూసిన లాంటి శారీలోనే కలర్ కాంబినేషన్ వేరే, మిడిల్ డిజైన్ కూడా మారింది.
అవును,
ఇది మళ్ళీ 18 పడుతుందా 16 పడుతుందా?
16,500 అండి. ఇందాక బ్లూ కలర్ saree చూసాం కదా, సేమ్ దానిలోనే వేరే కాంబినేషన్.
అంటే 18కి 16కి ఏంటండి మధ్యలో ఈ వర్క్ కలర్ కాంబినేషన్
మధ్యలో వర్క్, బోర్డర్లో వర్క్ మారుతుందండి కొంచెం.
బార్డర్లో వర్క్ అనమాట.
ఇది గ్యాప్ వస్తుంది, అదేమో దగ్గర దగ్గరకు వస్తుంది, అది జస్ట్ థ్రెడ్ దానివల్ల అంతే.
అండ్ మధ్య మధ్యలో థ్రెడ్ వర్క్ కూడా పెరిగింది కదా.
ఇది 16,500 అండి.
ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
ఇది old style grand parents saree ఇప్పుడు రీక్రియేషన్ చేయించుకుంటున్నారు కదా, ఆ టైపు.
దీన్ని లక్స్ గ్రీన్ అంటారా?
గ్రీన్, రాయల్ బ్లూ, పట్టు బై పట్టు.
రాయల్.
ఈ బ్లౌజే సరిపోతుందండి, పట్టు బ్లౌజ్.
ఎస్,
ఇది 16,500.
అంటే నిజంగానే రేట్స్ చాలా తక్కువ, రీజనబుల్ అండి. ఇది సేమ్ అటు ఇటు ఈక్వల్ బార్డర్, సేమ్ ఇందాకలానే మధ్యలో బార్డర్ చేంజ్ అయింది చూసారా.
ఇది డిజైనర్ saree అండి, కొంచెం ఎక్స్పెన్సివ్.
ఇది ఎంత పడుతుందండి?
ఇది 22,000 అండి. ఇది డిజైనర్ saree, కాంబినేషన్ అంతా రిచ్గా బాగుంటుందండి.
అవును, ఫీల్ కూడా తెలుస్తుంది మంచి. దీన్ని ఏమంటారు, పీచ్ అంటారా, pastel.
పేస్టల్ కలర్స్ అండి, pastel green and pastel peach. ఇది 22,000.
సో ఇది ఇందాక చూసిన పర్పుల్ లానే ఉంది కానీ కొంచెం డార్క్ ఉంది కదండి.
అవునండి, ఆరెంజ్ పింక్ కల్నేత అండి.
డార్క్ దాంట్లో ఆరెంజ్ కలర్ కాంబినేషన్.
ఇక్కడ బ్లౌజ్లో తెలుస్తుంది మనకి కల్నేత అనేది. ఇది ఎప్పుడు మన దగ్గర ఉంటుంది పీస్.
వావ్, ఇందులో మధ్యలో మనకి సిల్వర్ ఉంది, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
సిల్వర్ అండి.
ఈ saree కాస్ట్ వచ్చేసి,
ఇది కూడా 16,500 అండి. ఈసారి రేట్స్ అన్నీ రీజనబుల్లోనే ఉన్నాయి.
ఎస్ యాక్చువల్లీ మన దగ్గర ఎప్పుడు రీజనబుల్గానే ఉంటాయండి. ఈ saree ఈ బార్డర్లో చాలా చేయించారు గీత గారు.
ఈ బోర్డరే కాదండి, ఈ డిజైను ఇది అంతా న్యూ అన్నమాట, న్యూ ప్యాటర్న్. ఈ వీడియోకి ఇది న్యూ డిజైన్. ఈ కలర్
పైన కడ్డీ బార్డర్ ఉంది.
కాంబినేషన్ ఏంటి, బోర్డర్లో డిజైన్ కూడా చూసారా, ఈ శారీకి కొత్తగా చేయించామన్నమాట. ఇది బ్రైడ్కైనా ఎవరికైనా సూటబుల్ అవుతుంది.
ఎస్,
గోల్డ్ కలర్ శారీకి పేస్టల్ కలర్ మొత్తం ఇది ఫ్యాన్సీ కాంబినేషన్ అండి.
దీనికి మటుకి ఈ శారీకి మటుకి నేను ఏం చెప్తాను అంటే వెనకాల నెట్ వేస్తారు కదండి, నెట్ వేయించుకుంటే బాగుంటుందండి.
ఎలా అయినా వేయించుకోవచ్చండి, లేకపోతే ఇంటర్లాక్. ఇప్పుడు అంత పట్టేది కూడా ఏముండదు, కుట్టు బోర్డర్ లాగా ఇదేం పట్టదు. ఇది ఇంటర్లాక్ వీవింగ్.
ఎస్, సో దీని కాస్ట్ వచ్చేసి,
ఇది కూడా 18,000 అండి.
ఇది ప్యూర్ మీనాకారి వర్క్ తెలుస్తుందండి బార్డర్లో, చాలా రిచ్గా ఉంది. పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఎంత పడుతుందండి ఈ saree?
ఇది 18,000 అండి.
ఈ saree చూడండి, అసలు ఎక్కడ కొంచెం కూడా మనం ఇలా అన్నా కూడా ఏది గుచ్చుకోదు, అంటుకోదు.
మన దగ్గర ఒక 50 sarees ఉంటే దానిలో 46 మొత్తం ఇంటర్లాకే అండి. ఒక 3-4 మాత్రం డిజైన్ బట్టి కొంచెం ఎక్కడైనా అంటే ఓల్డ్ స్టైల్ వాటికి పడతాయి అంతే, అన్నీ ఇంటర్లాక్తోనే.
అవును, ఇది కూడా 18.
ఇది కూడా 18 అండి. ఈసారి వీడియోలో అన్నీ రీజనబుల్లేనండి ఎప్పుడు మీద.
ఎప్పుడు ఎవర్ గ్రీన్, మన చిన్నప్పటి నుండి చూస్తున్న కలర్ కాంబినేషన్. నాకు మెచ్యూర్ అయినప్పుడు పెడతారు కదా ఆ కలర్ కాంబినేషన్, లంగా కుట్టించారు. ఇది పెసర గింజ గ్రీన్ గ్రీన్.
పెసరగింజ గ్రీన్ పింక్ ఎప్పటికీ ఇది బాగా బ్రైట్గా బాగా కనిపిస్తాం,
ఇప్పుడు పెళ్ళిలో 5 చీరలు తీసుకుంటే ఒకటి ఖచ్చితంగా ఉంటుంది కలర్.
ఖచ్చితంగా ఉంటుంది. ఇది 16,500.
అండ్ గీతా గారి దగ్గర ఎప్పుడు ఉండే colour combination gold and red.
Red Kalanjali design. ఇది పోయిన వీడియోకే మనం రిలీజ్ చేసామండి. చాలా ఎంక్వైరీస్ చాలా అడుగుతున్నారు, అందుకని మళ్ళీ పెట్టాము.
మళ్ళీ దీంట్లో కూడా ఇంటర్లాకే ఉంది, ఇక్కడ ఏం తగలట్లేదు.
మొత్తం అన్నీ ఇంటర్లాకే వస్తాయండి.
దీని ఎంత కాస్ట్ అండి?
ఇది 18,000కి ఇస్తున్నానండి ఈసారి.
ఎస్,
ఈ రేట్స్ అండ్ ఒక ఫ్రీ saree మాత్రం అక్టోబర్ 1 అక్టోబర్ 15 అండి.
మళ్ళీ 15 తర్వాత ఉండదండి. అది కూడా అంటే మీకు thanks giving లాగా ఇస్తున్నాం అనమాట.
అవునండి.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి, గచ్చకాయ కలర్ అంటారా,
అవునండి. కలరు, ఈ బోర్డరు, అసలు డిజైన్ చూడండి, అంతా న్యూ డిజైన్, సింపుల్ అండ్ చాలా క్లాస్గా ఎలిగెంట్ ఉండాలి అన్న వాళ్ళు ఈ శారీకి వెళ్ళొచ్చు.
చాలా బాగుంది. అవును, ఎలిగెంట్
ఇది 18,000.
లహేరియా డిజైన్ వచ్చింది ఇప్పుడు మనం చూస్తున్న శారీకి. కొత్త డిజైన్, అటు ఇటు ఈక్వల్ బార్డర్.
అవునండి. ఈ డిజైన్ ఇదివరకు మనం 2 గ్రామ్స్ జెరీలో వేసామండి. ఎక్కువ రిపీటెడ్ అడుగుతున్నారని 2 గ్రామ్స్ గోల్డ్ వేయకుండా మామూలు జెరీలో వేసామండి.
ఎస్, బాగుంది.
ఇది 16,500 అండి.
ఇందాక చూసిన కాంబినేషనే బార్డర్ మారింది, ఇది కంచిపట్టు బార్డర్ వచ్చింది.
అవునండి. ఎప్పుడు మన దగ్గర ఈ పీస్ ఉంటుంది, అసలు ఎవర్ గ్రీన్ అండి.
మధ్యలో డిజైన్ అసలు ఎంత బాగుంది, చాలా డీటెయిలింగ్గా పికాక్స్,
హాట్ కేక్ అంటారు, హాట్ కేక్ లాగా వెళ్ళిపోతాయి ఈ పీసెస్.
కలర్ కూడా చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ కూడా.
శారీకి హాఫ్ saree బాగా వెళ్తాయండి ఈ పీస్.
అవును, కట్టుకుంటే కూడా బాగుంటుందండి.
బ్లౌజ్ కూడా చూడండి, చాలా రాయల్ లుక్ ఉంటుందండి. ఇది 16,500.
అసలు 16,500 అంటే వర్త్. పేస్టల్ కలర్లో single colour,
Single colour, baby pink.
Baby pink.
గర్ల్స్కి ఎప్పుడు baby pink first favourite colour కదా.
ఎగ్జాక్ట్గా బేబీ పింక్ కాకుండా కొంచెం ఆనియన్ కలర్ మిక్స్ ఉంది కదా.
అవునండి. పేస్టల్ వచ్చేసరికి మిక్సింగ్ వచ్చింది.
దీనికి ప్లెయిన్ బ్లౌజ్, దీని మీద చిన్న స్టోన్ వర్క్ కానీ అలా ఏదైనా simple work చేయించుకుంటే బాగుంటుంది.
Simple hand line, neck line అలా చేయించుకుంటే చాలా బాగుంటుంది.
ఇదే కంప్లీట్గా హై నెక్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది, Boat neck.
బోట్ నెక్.
ఇదండి.
ఇది 15,000.
అబ్బా, ఇది ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్, డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా కొత్తగా చూస్తున్నాం.
న్యూ డిజైన్ అండి, న్యూ డిజైన్, న్యూ కాంబినేషన్.
ఇలా వస్తుంది, ఇలా అండి చూడండి, కంప్లీట్ కొత్త కాంబినేషన్, కొత్త డిజైన్ కాన్సెప్ట్.
ఈ ప్రైస్ కూడా మీరే చెప్పండి స్వప్న గారు, మీరు రిలీజ్ చేసిందే ఇంకా ఈ ప్రైస్ ఇస్తాం. కొత్త saree, ఇంకా బయట కూడా లేదు.
అంటే ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి 18 లేదా కొంచెం అవ్వకాలంటే 16 కాదా?
ఇది 18 పడుతుందండి, ఎందుకంటే చాలా ప్యూరు.
ఓకే.
మధ్యలో చూడండి వర్క్ కూడా ఎలా వస్తుందో, ఒక ఏనుగు అంబారి, ఇక్కడ బర్డ్స్, చాలా బాగుంటుందండి.
ఈ saree 20,000 అయినా తక్కువే అండి నిజానికి. కొత్త డిజైన్ అండ్ కలర్ కాన్సెప్ట్, మధ్యలో ఆ డీటెయిలింగ్ చూసారా, పికాక్స్, అంబానీ భలే ఉంది.
వర్క్ ఏనుగు అంబారి.
ఏనుగు అంబానీ చూడండి.
ఇది 18,000 అండి.
అండ్ ఈ చీర గురించి ఏం చెప్తాం, ఎన్నిసార్లు చూసినా కూడా అందరికీ నచ్చేది Colourful red saree.
ఎవర్ గ్రీన్ saree. ఇప్పుడు పెళ్ళిళ్ళ టైం కదండి, రెడ్ saree అడుగుతున్నారు.
లాస్ట్ టైం నాకు రెడ్ కలర్ కాంబినేషన్ ఇస్తే నాకు రెడ్ బ్లౌజ్ నచ్చలేదండి, ఇట్లా బాగుంటుంది.
గ్రీన్ బ్లౌజ్
గోటు బార్డర్ వచ్చి ఇలా కాంట్రాస్ట్లో ఇస్తే కట్టుకుంటే అందం.
చాలా బాగుంది.
పట్టు బై పట్టు అండి. ఇది 16,500.
సూపర్. సో నవరాత్రులు కూడా నడుస్తున్నాయి కాబట్టి ఇలా రెడ్ saree కట్టుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చింది కదా. సో మళ్ళీ ఒక్కసారి ఆఫర్ చెప్తున్నాను. 50,000 పర్చేస్ చేసిన వాళ్ళకి 10,000 రూపీస్ saree మనం అక్టోబర్ 1 నుండి అక్టోబర్ 15 వరకు ఇస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియో ఇంకా మీకు చాలా చాలా బూస్టర్ని ఇస్తుంది. సర్ప్రైజెస్ చాలా ఉన్నాయి, చూస్తూ ఉండండి. శ్రీ sarees కూకట్పల్లిలో ఉంది. ఫోన్ నెంబర్, అడ్రస్ అన్నీ ఇస్తున్నాను, ఫాలో అయిపోండి, చూస్తూ ఉండండి. బాయ్.